Chitti, stop the car.
Sir, fire service వాళ్ళు మేమే దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం సార్. చాలా మంది లోపల ఇరుక్కుపోయారు సార్. ఇమీడియట్ గా వేరే ఏదైనా ఫోర్స్ పంపించండి సార్.
చిట్టి, నువ్వు వాళ్ళని కాపాడగలవా?
Heat seven ninety nine degree Celsius, నాకు థౌసండ్ డిగ్రీ వరకు ఫైర్ రెసిస్టెన్స్ ఉందనే కాపాడగలను.
ఓ చిట్టి, ఏ ప్రాణానికి హాని జరగకూడదు.
ఓకే, భయపడకండి. I'm Chitti the robo, కాపాడటానికి వచ్చాను.
Well done Chitti, well done.
Thank you.
Professor, T V చూడండి. మనిషి ప్రాణాలకు ప్రమాదం అని మీరు రిజెక్ట్ చేశారే రోబో, అది మనిషి ప్రాణాల్ని అగ్ని ప్రమాదం నుంచి కాపాడుతుంది. చూడండి.
కాపాడండి, ఎవరైనా వచ్చి కాపాడండి. అమ్మో, కాపాడండి, కాపాడండి.
ఇక దిగు.
అందరూ ఉన్నారని చూసుకోండి, సరిగ్గా చూసుకోండి.
గౌరీ, నా కూతురు గౌరీ లోపల తానం చేస్తుంది, కనపట్లేదయ్యా.
ఎవరమ్మా?
ఏమైందో తెలియదయ్యా, దాన్ని కాపాడండి అయ్యా.
చిట్టి!
వద్దు, దగ్గర రావద్దు, నా ఒంటి మీద బట్టలేవు.
సో what, నాకు బట్టలు లేవు.
ఇదిగో గౌరీ. ఎంత బుద్ధులేని పనిచేశావు.
నా ఫోటోలు తీకండి.
చిట్టి, ఆ అమ్మాయి నగ్నంగా ఉంది, తను ప్రాణాలతో ఉంది. పోరాయి.
అమ్మా, నా ఫోటోలు తీయద్దని చెప్పమ్మా.
దయచేసి ఫోటోలు తీయకు. నేను చెప్పేది వినండి ప్లీజ్. ఆగమ్మా, నా మాట విను, ఆగు.
గౌరీ, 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 అయ్యో, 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 నా తల్లి గౌరీ.
ఏంటి వసే, అన్యాయంగా ఆ అమ్మాయిని చంపేశావు? చెప్పాను కదా అది ఓ బుద్ధి లేని మెషిన్ అని. దాన్ని బయటికి వదలటం ప్రమాదం. నేను రిజెక్ట్ చేయటం కరెక్ట్ అని ఇప్పుడు నువ్వే ప్రూవ్ చేశావు. బ్యాడ్ లక్ వసే.
ముద్ద ముద్ద, ఓ గుడ్డ కప్పి తీసుకురావడం తెలీదు
దీనికి ఎలా తెలుస్తుంది వసీకర్? ఇది హ్యూమన్ కాదు, హ్యూమనాయిడ్. మానవం అంటే ఏమిటో ఈ మెషిన్కి తెలిసేలా ఎలా చేస్తావు?
ప్రొఫెసర్.
సారీ వసే, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న వీడియో సిఎన్ఎన్, టైమ్స్ అని అన్ని మీడియాలను వేసి రచ్చ చేస్తున్నారు. డిఫెన్స్ మినిస్ట్రీ నుండి ప్రెషర్, నీ రీసెర్చ్ ఆపమని.
లేదు ప్రొఫెసర్, నేను ఆపలేను. వీడి స్కీమ్లో కొన్ని చేంజెస్ చేసి నేను బాగు చేస్తాను.
ఎలా కుదురుతుంది వసే? దీనికి ఆడామగ తేడా తెలీదు, మానవ అవమానం తెలీదు, మానవ స్పందనలంటే తెలియని జడ ఇది.
నేను దీనికి మానవ స్పందనలు కలిగించగలను.
ఇంపాసిబుల్. అది దేవుడికి మాత్రమే సాధ్యం.
మనిషి చేయలేడు అనుకున్న ఎన్నో విషయాలు చేశాడు professor. You are my senior.
అందుకే చెప్తున్నాను, it's a waste of time and energy.
పదేళ్లు ప్రొఫెసర్, పదేళ్ల శ్రమ, దానికి ఫలితమే లేదా?
ఉంది, కానీ వేరే విధంగా. నాకు విదేశాల్లో ఎన్నో రోబాటిక్ కంపెనీస్తో కాంటాక్ట్స్ ఉన్నాయి. దీన్ని నాకు ఇచ్చేసావంటే మిలియన్స్ ఆఫ్ డాలర్స్కు అమ్మి పెడతాను.
నో ప్రొఫెసర్, డబ్బు కోసం నేను దీన్ని చేయలేదు. దీన్ని సైన్యానికి అందించాలన్నదే నా లక్ష్యం.
ఆ అవకాశమే లేదు. ఇది నా దగ్గరికే వచ్చి తీరాలి ఇవాల్యుయేషన్కి.
నాకు ఆఖరి అవకాశం ఒక్కటివ్వండి please.
Okay, take month and try again. అప్పటికి కుదరకపోతే దీన్ని డిస్మాంటిల్ చేసి తూకారికి వేసి ఖర్జూర పళ్ళు కొనుక్కు తిను. గుండెకెంతో మంచిది, నీకు చాలా అవసరం.
సార్, మేమిద్దరం ఐదేళ్లుగా ఈ ల్యాబ్లోనే గొడ్డులా కష్టపడుతున్నాం.
చెప్పు దెబ్బలు కూడా తిన్నాం.
మీ ల్యాబ్లో ఏదైనా రీసెర్చ్ పొజిషన్ ఉంటే చెప్పండి సార్.
చిట్టి యొక్క న్యూరల్ స్కీమా గురించి మీకేం తెలుసు?
ఆ?
అది తప్ప మిగిలినవన్నీ తెలుసు సార్.
ఆ, ఆ,
అవసరమైతే మిమ్మల్ని పిలుస్తాను.
ఆ.
ఏం చేస్తున్నారు డాక్టర్? నీకు సాఫ్ట్వేర్ హార్మోన్స్ ఇన్స్టాల్ చేస్తున్నా. స్పందన ఉంటే కదా హార్మోన్స్ ఉత్పత్తి అయ్యేది డాక్టర్. రివర్స్ మ్యాపింగ్ చేయబోతున్నాను. చిటి, ప్రపంచంలో మనిషి పుట్టుకనేది ఓ విలక్షణమైన ప్రమాదం లాంటిది. ఈ అండపిండ బ్రహ్మాండంలో మనిషికి ప్రాణంతో పాటు జ్ఞానం కూడా అనుకోకుండా ఏర్పడింది.
ప్రాణం అంటే ఏమిటి?
డిఎన్ఏ అనే అతి ముఖ్యమైన మూలకణం.
ఇదే నా ప్రాణం.
ప్రాణం అనేది ఫార్ములా కాదు. అయ్యో, నీకెలా చెప్పాలి? ఒక బ్యాక్టీరియాకి ప్రాణం ఉంది, సోడియంకి లేదు.
నాకు
నీకు చిట్టి చిట్టి, జాగ్రత్త. ఏదైనా మార్పు తెలుస్తుందా?
తెలుస్తోంది.
ఏంటి ఏంటి?
మీ గడ్డం పాయింట్ ఫైవ్ ఎంఎం పెరిగింది.
Stop joking you fool! నీలో నీలో ఏదైనా మార్పు తెలుస్తోందని అడిగాను.
లేదు.
వేస్ట్ వేస్ట్ రా నువ్వు, శుద్ధ వేస్ట్, మొద్దు దద్దమ్మా.
Vasi, calm down.
నువ్వు కసనా ఇవన్నీ అసలు తెలిస్తే కదా. మట్టి బుర్ర, టైటానియం బుర్ర.
Vasi, please.
నిద్ర లేదు సనా, తిండి లేదు, నీతో మాట్లాడలేదు. ఎన్ని రోజులు ఎన్ని రోజులు కష్టపడ్డాను తెలుసా? ఎన్ని నేర్పించాను, ఎన్ని రకాలుగా నేర్పించాను. నిలబడ్డట్టు చూడు, లాంపస్ లాగా. దున్నపోతులా, యూస్లెస్ ఫెలో, యూస్లెస్ మెషిన్. నిన్ను డిస్మాంటిల్ చేసేస్తాను రా.
అనవసరంగా నన్ను తిట్టకండి.
మీరు చెప్పినవన్నీ కరెక్ట్గా చేశాను. ఇంకా మీరు అనుకున్నట్టు రాలేదంటే తప్పు నాది కాదు, మీది. నన్ను వేస్ట్ అంటే మీరు వేస్టే.
ఏం కూసావరా?
వసి వసి, చిటి కోపం వస్తుంది.
వదులు నన్ను, వదులుతున్నా, వదులు.
యా.
My God.